నువ్వేమైనా గౌరవం ఇచ్చావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 151 మంది గెలిచావని చెప్పి గాంధారి పుత్రులాగా నువ్వు వ్యవహరించావు తప్పితే ఏనాడైనా సభలకి గౌరవం ఇచ్చేలాగా నువ్వు ప్రవర్తించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గౌరవ ప్రతిపక్ష నేతల్ని ఇష్టం వచ్చినట్టుగా బాధ కలిగించేలాగా కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ మీద మాట్లాడించినటువంటి ఘనత నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. శాసనసభల యొక్క, శాసన మండలి యొక్క గౌరవాన్ని కనీసం ప్రజలు అసహించుకునేలాగా చేసినటువంటి పరిస్థితి నువ్వు కల్పించినటువంటి నేత్వం నువ్వు కదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలాంటి పరిస్థితుల నుంచి మనం అధిగమించి ప్రజా తీర్పుతో ఈ రోజున 164 శాసనసభ్యుల్ని గెలిపించుకున్నటువంటి ఇలాంటి ప్రజా తీర్పు ఇంతవరకు ఎక్కడా కూడా జరగలేదని చెప్పి మీకు ఈ యొక్క రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎన్నికలు జరిగితే ఈ ఎన్నిక ఇంత గొప్ప ఎన్నిక మనం ఎప్పుడు కూడా చూడబోం అని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తాం. అలాంటి తీర్పు ఇచ్చినటువంటి మీ అందరి యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని ముందుగా ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి 5 సంతకాల్లోనే ఈ ప్రభుత్వం యొక్క పాలన ఏ రకంగా ఉండాలనేది చెప్పినటువంటి నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వారు కానీ ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి వైపుకి, అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపుకి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకెళ్ళగలమనే హామీ ఇస్తూ ఆ రకమైనటువంటి మంచి ప్రభుత్వాన్ని ఈనాడు ప్రజలకు ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున నిరుద్యోగులుగా ఎక్కువ మంది ఎందుకున్నారు ఈ రాష్ట్రంలో అంటే ఒక పరిశ్రమ వచ్చిందా నీ యొక్క హయాంలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ పట్టాలు తప్పిన బండిని పట్టాలు ఎక్కిస్తున్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నిధులు లేనటువంటి రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం, ప్రాజెక్టులు లేనటువంటి రాష్ట్రం, పరిశ్రమలు లేనటువంటి రాష్ట్రం, ఇలాంటి పరిస్థితి నుంచి అన్నిటినీ కూడా, అన్ని వనరులను కూడా ఆనాడు అపర భగీరథులాగా ఏ రకంగా ప్రతి వాన చుక్కను